హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel organic family. ఈరోజు మనం గోధుమ గడ్డి గోధుమ గడ్డి విత్తనాల్ని ఏ రోజుకి ఎలా లెక్కించుకోవాలనో తెలుసుకుందాం. దయచేసి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వెళ్ళి మన ఫామ్లో గోధుమ గడ్డి వాటిని రోజులు లెక్కించే విధానాన్ని ఒకసారి తెలుసుకుందాం. ఇదండి జీరో డే యొక్క గోధుమలు. చూడండి, ఇప్పుడిప్పుడు జస్ట్ స్టార్ట్ అవుతున్నాయి మొలకలు. కాబట్టి ఇది లెక్కలోకి రాదు, ఇది కౌంట్లోకి రాదు. ఇప్పుడు మనం ఒకటవ రోజు వీట్ గ్రాస్ గురించి చూద్దాం. ఇదండి ఒకటవ రోజు వీట్ గ్రాస్. మొదటి రోజు దాదాపు ఒక హాఫ్ ఇంచ్ కూడా ఉండదు హైట్, ఇలా ఉంటుంది మొదటి మొదటి రోజు అన్నమాట ఇది. ఇది వచ్చేసి రెండవ రోజు. చూడండి, రెండవ రోజు రోజుకు ఒక ఇంచ్ చొప్పున పెరుగుతూ ఉంటుంది హెల్దీగా. మనం ఓన్లీ ఎర్రమట్టిలో మాత్రమే ఫార్మింగ్ చేస్తాము. చూపిస్తాను నేను అది కూడా. ఇది వచ్చేసి మూడవ రోజు అండి. చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇది మూడవ రోజు గోధుమ గడ్డి. ఇలా లెక్కించుకోవాలి. ఇప్పుడు మనం నాలుగవ రోజు గోధుమ గడ్డి చూస్తున్నాం. ఇది నాలుగవ రోజు గోధుమ గడ్డి. చూడండి ఎంత హెల్దీగా ఉందో. నాలుగవ రోజుకి వచ్చేసరికి ఇట్లా లీఫ్ రిలీజ్ అవుతుంది, ఇట్లా ఇలా రిలీజ్ అవుతుంది లీఫ్. ఇది నాలుగవ రోజు గోధుమ గడ్డి. ఇది వచ్చేసి ఐదవ రోజు గోధుమ గడ్డి. చూడండి, దాదాపు ఆరు ఇంచులకు వచ్చేసింది ఐదవ రోజు గోధుమ గడ్డి ఇదంతా కూడా. ఇది ఐదవ రోజు గోధుమ గడ్డి. ఇది ఆరవ రోజు గోధుమ గడ్డి. చూడండి, ఆరు ఇంచులు దాటేసింది. ఆరవ రోజు గోధుమ గడ్డి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది ఆరవ రోజు గోధుమ గడ్డి ఇది. ఇక ఏడవ రోజు గోధుమ గడ్డి అయితే మనం కటింగ్ అయిపోయింది ఈ రోజుకి. ఇది ఈ గడ్డి వచ్చేసి రేపటికి ఏడవ రోజు అవుతుంది కాబట్టి ఈ గడ్డి రేపటి కటింగ్ అవుతుంది.
చూసారా, ఖచ్చితంగా ఏడవ రోజు తర్వాత గోధుమ గడ్డి మన దగ్గర ఉండనే ఉండదు. కాబట్టి ఎవరికైనా గోధుమ గడ్డి అవసరం ఉన్నా లేదా గోధుమ గడ్డి వల్ల ప్రయోజనాలు తెలుసుకోవాలన్నా మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి, లేదా నాకు కాల్ చేసి తెలుసుకోవచ్చు, నాకు కామెంట్ చేయొచ్చు. కామెంట్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. గోధుమ గడ్డి పండించుకునే విధానం తెలుసుకోవాలన్నా సరే నేను మీకు సలహాలు ఇస్తాను. గోధుమ గడ్డి అనేది యాంటీ క్యాన్సరు. నెలలో కనీసం ఒక పది సార్లైనా పది సార్లైనా తీసుకోవాలి. దానివల్ల మీకు మంచి బెనిఫిట్స్ వస్తాయి కదండి. చూసారు కదా, ఇది మన ఫామ్లో మనం పెంచుతున్నటువంటి గోధుమ గడ్డి. దయచేసి ఎవరైనా గోధుమ గడ్డి పెంచుకోవాలంటే మాత్రం ఎర్రమట్టిలోనే పెంచుకోండి. దాంట్లోనే పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. దాంట్లో మాత్రమే పెంచిన గడ్డిలో మాత్రమే మీకు మైక్రోన్యూట్రియంట్స్ అవన్నీ కరెక్ట్గా అందుతాయి. లేదంటే మాత్రం జీరో వాల్యూస్ ఉంటాయి. దయచేసి గమనించండి. ఇది రక్తహీనతకు బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన కాల్షియం, ఐరన్, ఏఈసికే విటమిన్స్ ఉంటాయి, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఇవన్నీ ఉంటాయి. క్యాన్సర్ పేషెంట్కి చాలా మంచిది. క్యాన్సర్ రాకుండా కూడా చూస్తుంది. కాబట్టి గోధుమ గడ్డి గోధుమ గడ్డిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. నెలలో కనీసం పదిసార్లు అయినా తీసుకోండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.